గురుగారు నమస్తే అండి.
నమస్తే స్వామి, చెప్పండి.
నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ డిసెంబర్ ఇరవై ఐదో ఇరవై ఒకటో తారీఖుని ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుగుతుంది. మీరు ఏమైనా విన్నారా?
ఇంకా లేదండి. ఏ
ఇంకా లేదా? అయితే ఇక్కడ మండపేటలో మెగా పిరమిడ్ ఉంది. అక్కడ అక్కడ ధ్యాన ప్రచార ధర్మం కోసం ర్యాలీ చేస్తూ ఉన్నారు మండపేటలో.
ఓకే, మండపేటలో సార్. ఓకే
మధ్యాహ్నం రెండు గంటల నుంచి నిర్వహిస్తూ ఉన్నారు.
ఓకే
మీరు మీ యొక్క టీం అందరూ కూడా మీ మీతో ధ్యానం చేసే ధ్యానులందరూ కుటుంబ సమేతంగా బంధుమిత్ర సపరివారంగా వచ్చి ఆ ధ్యా ధ్యాన ధర్మ ప్రచారంలో మీరు పాల్గొనాలని మిమ్మల్ని ధ్యాన ధర్మ ప్రచారం, మరి ధ్యానం ధర్మం ఈ దీన్ని రెండింటిని ప్రచారం చేయడం కోసం.
ఓకే. ధ్యాన ధర్మ ప్రసార. ఓకే, ఓకే, చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకే మా సార్ పత్రి సారు పెట్టింది శ్వాస మీద ధ్యాస అండి.
రైట్, అద్భుతమైన మాట అడిగారు. ఆ మాట నేను చెప్పలేదు, మరి నన్ను మీరు మన్నించాలి.
ఓకే, అద్భుతం అండి సార్. అంటే ఇప్పుడు ప్రపంచ దినోత్సవం అనేది మరి ప్రభుత్వానికి కృతజ్ఞతా భావం చెప్పుకోవాలి, ఓనర్స్ ప్రకృతి మాతకి విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం మన పిరమిడ్ సొసైటీని పత్రి సార్ ఇచ్చిన కాన్సెప్ట్ని ఎంతో అద్భుతంగా ప్రభుత్వం గుర్తించిందో నిజంగా వేల వేల కృతజ్ఞతలు అండి మనకి ప్రభుత్వాలకి.
అయ్యా
ఎందుకంటే ఇది మనకు కావాల్సింది, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మరి ప్రతి మనిషి ఆనందంగా జీవించాలంటే ఆ శ్వాసను పట్టుకుంటే అద్భుతంగా ఉంటుందని పత్రి సార్ చెప్పారు. అదే దినోత్సవం డిసెంబర్ ఇరవై ఒకటి.
అయ్యా,
అద్భుతం సార్, అద్భుతం అండి.
ఈ ప్రభుత్వమే కాకుండా స్వామి ప్రపంచ దేశాలన్నీ ఆమోదించినాయి.
అయితే ప్రపంచ దేశాలన్నీ కూడా ఓకే,
మన ప్రభుత్వానికి ధన్యవాదములు, ప్రపంచ దేశాలన్నింటినీ కూడా నమస్కారములు.
చాలా అద్భుతం అండి.
ఈ పత్రిజీ గారి యొక్క కళ, పత్రిజీ గారి కళ నిజంగా నెరవేరిందని సంతృప్తిగా మనం నమ్మవలసిన రోజు ఇది.
ఓకే, చాలా అద్భుతం అండి.
ఇప్పుడు మనం అందరూ కలిపి చలో మండపేట ధ్యాన ధర్మ ప్రచార ర్యాలీకి అందరూ తరలి రావాలని, మీరందరూ రావాలని కోరుకుంటున్నాం.
చలో మండపేట, చలో మెండ, ఓకే ఓకే, చలో మండపేట చాలా అద్భుతంగా.
మేము వెళ్తున్నాము, తమరు కూడా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, మేము మేము వస్తాం సార్, మాకు ప్రసార వెహికల్ ఉంది, రథం ఉంది, అద్భుతంగా మేము కూడా పాల్గొంటాం.
రథం ఉందా?
ఎందుకంటే ప్రపంచం అంతా జరుగుతుంది కాబట్టి ఎక్కడ అయితే వర్క్ ఉందో అక్కడ చేయటానికి మనం సిద్ధంగా ఉన్నాం స్వామి. Okay okay, thank you thank you thank you.
Thank you, thank you sir.